గుంటూరు నగరంలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూల్చివేత పనులు ప్రారంభం కావడంతో శనివారం నుంచి ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్ మళ్లింపు అమలు చేస్తున్నట్లు ఎస్పీ సతీష్ కుమార్ స్పష్టం చేశారు. అమరావతి రోడ్డు నుంచి మార్కెట్ సెంటర్ వైపు వెళ్లే భారీ వాహనాలు చిల్లీస్ పాయింట్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ మార్గంలో ప్రయాణించేలా చర్యలు తీసుకున్నామన్నారు. లాడ్జ్ సెంటర్ నుంచి మార్కెట్ సెంటర్ వైపు వెళ్లే కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలను అరండల్పేట, డొంక రోడ్, మూడు వంతెనలు మీదుగా లేదా బ్రాడీపేట, కంకరగుంట ఫ్లైఓవర్ మార్గం గుండా సాగించాలని సూచించారు. పట్టాభిపురం నుంచి జీజీహెచ్ వైపు వెళ్లేవారు Kankaragunta flyover, market centre, women's college మార్గాన్ని వినియోగించుకోవాలని సూచించారు.
Almost 6 important points identify చేయడం జరిగింది. ఈ హెవీ వెహికల్స్ అంటే ఈ స్కూల్, కాలేజ్ బస్సెస్ అన్ని కూడా ఎంటీబీ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వెళ్తున్నదన్నీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన కంకరగుంట ఫ్లైఓవర్, రమేష్ హాస్పిటల్ ద్వారా కంకరగుంట ఫ్లైఓవర్ ద్వారా వెళ్ళాలి. ఈ కోబాల్పేట, కృష్ణానగర్, చంద్రమౌళి నగర్, బృందావన్ గార్డెన్స్, తర్వాత లక్ష్మీపురం, ఇదన్నీ మార్కెట్ ఏరియా ద్వారా వస్తున్న డైరెక్షన్ అన్నీ కూడా ఇప్పుడు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ రోడ్ ద్వారా కానీ, లేకపోతే బ్రాడీపేట 18th line ద్వారా కానీ కంకరగుంట అండర్ పాస్ని యూజ్ చేస్తూ collector office road, Ramesh hospital ద్వారా వెళ్ళొచ్చు. సో ప్రజలందరూ కూడా మన ట్రాఫిక్ పోలీస్కి, గుంటూరు పోలీస్కి సపోర్ట్ ఇస్తూ ఈ శంకరకుండ ఫ్లైఓవర్ బ్రిడ్జిని కన్స్ట్రక్షన్ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.